హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నేను మొన్న సాంబ్రాణి వేయడానికి ఒక చిన్న ఐటమ్ అయితే తీసుకున్నాను. అది బాగుంది. అది ఎలా యూస్ చేశాను ఏంటి అసలు అన్నది నేను చూపిస్తాను వీడియోలో. నాకు బాగున్నట్టు అనిపించింది, అంటే మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా, ఇప్పుడు అలాగా పండగల సీజన్ అని. ఇక్కడ మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. దోశ అలాంటివి ఏం కాదు, ఓట్స్ రాగి పిండి వేసి మాల్ట్ లాగా చేస్తున్నాను. మీకు చాలామందికి తెలుసు కదా మేము ఓట్స్ అప్పుడప్పుడు తింటుంటామని. పిల్లలకి ఇలా అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా నేహాల్ చిన్నప్పుడైతే ఎంత బాగా తినేవాడో ఇప్పటికీ అదే అలవాటు. అంటే కొంచెం సాల్ట్ వేసుకొని రాగి జావలాగా కాసుకుంటారు కదా, కానీ మా ఇంట్లో అయితే మాల్ట్ లాగా తాగుతాం. ఎందుకంటే మా వారికి ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఇదే ఇచ్చేవారంట. అసలు నేను ఫస్ట్లో ఆ రెసిపీ చెప్పగానే బాబోయ్ రాగి జావలో స్వీట్ ఏంట్రా బాబు అనిపించింది. కాకపోతే ఫస్ట్ తాగిన తర్వాత మాకు ఇదే ఇచ్చేవారు ట్రైనింగ్లో, ఎందుకంటే కొంచెం ఎనర్జీ ఉంటుందని చెప్పి అని అన్నారన్నమాట. అప్పటి నుంచి నేను ట్రై చేశాను, పిల్లలకు కూడా ఇచ్చేదన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా నేను కూడా ఇలాగే తాగుతున్నాము. బెల్లం కూడా మరీ ఎక్కువ వేయకూడదు, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఖర్జూరం ఉంటే బాగా ముక్కల్లాగా చేసి కానీ, లేదా కొంచెం పేస్ట్ లాగా ఖర్జూరం సిరప్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, డేట్ సిరప్. ఫస్ట్ పాలు కాచిన తర్వాత ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ త్వరగానే కుక్ అయిపోతాయి. రోల్డ్ ఓట్స్ అయితే ఇంకా మంచిది. నేనైతే ఇన్స్టెంట్ ఓట్సే యూస్ చేస్తున్నాను. ఓట్స్ చక్కగా ఉడికిపోయి మెత్తగా జిగురుగా వస్తుంది కదా, అప్పుడు రాగి పిండిని మనం జావలోకి కలుపుకుంటాం కదా నీళ్ళు పోసి, అలానే కలిపేసి డైరెక్ట్ వేసేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే చాలా simple, easiest and energetic breakfast అన్నమాట. మా పిల్లలు చూడండి చక్కగా తింటారు వాళ్ళు. వాళ్ళతో పాటు నేను కూడా ఒక గ్లాస్లో వేసుకుని తాగేస్తున్నాను. ఇది బౌల్లో వేసుకుని స్పూన్తో తినొచ్చు, లేదంటే మామూలుగా గ్లాస్లో వేసుకుని కూడా తాగొచ్చు. ఇది చల్లగా కూడా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ బెల్లం యాడ్ చేశాను కదా, బెల్లం ఇష్టం లేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఫ్రూట్స్ ఉంటాయి కదా కొంచెం తీయగా ఉండేవి, అరటిపండు, మ్యాంగో సీజన్కి తగ్గట్టుగా వచ్చేవి, ఆ ఫ్రూట్స్ని కూడా ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవచ్చు. ఎండు ఖర్జూరం ముక్కలు వేసుకోవచ్చు, లేదా నార్మల్ ఖర్జూరం కూడా మెత్తది ఉంటుంది కదా, బాగా సాఫ్ట్ ఖర్జూరం, ఆ డేట్స్ అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిన తర్వాత ఇంట్లోనే ఉన్నారు పిల్లలు, నేనైతే కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ మామూలుగా చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. మిల్ మేకర్తో వంకాయ టమాటో వేసి వండుతున్నాను. ఈ కర్రీ చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. మా పిల్లలు మిల్ మేకర్ బాగా తింటారు. మిల్ మేకర్ చాలామంది కొంతమంది మంచిది కాదు అంటారు, ఒళ్ళలో అయితే అలా అస్సలు ఏం లేదు. మిల్ మేకర్లో ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే లూజ్గా ఉన్న మిల్ మేకర్ కాకుండా మనకి కొంచెం బ్రాండ్స్వి ప్యాకెట్స్లో దొరుకుతాయి కదా, అలాంటి మిల్ మేకర్ సోయా చంక్స్ అంటారు కదా, ఆ వీటినే తెచ్చుకొని మనం వండుకోవచ్చు. కర్రీసే కాదు, వీటిని కొంచెం వాటర్లో వేసి సోక్ చేసి ఇలా పిండేసిన తర్వాత మిక్సీలో వేసి కొంచెం పొడిలాగా చేసుకుంటే కీమాలా అనిపిస్తుంది. పిల్లలకి దాంట్లో ఎగ్ కూడా మిక్స్ చేసేసి నేను ఫ్రై లాగా చేసి క్యారెట్ కూడా వేసి రైస్ లాగా చేసేస్తాను. అది కూడా పిల్లలకి చాలా బలం. మనం పెట్టేది కొంచెం అయినా కానీ వాళ్ళకి అన్ని రకాల వాల్యూస్ అందేవి పిల్లలకి ఇవ్వాలన్నమాట. ఇది కర్రీ నేను ఎలా ప్రిపేర్ చేసానో చూసారు కదా! ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక టమాటో, వంకాయ, మిల్ మేకర్ కూడా వేసి ఉప్పు, పసుపు, కారం, మసాలా వేసేసి కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కొత్తిమీర లేదు అందుకే కరివేపాకు వేస్తున్నాను. వేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. మిల్ మేకర్స్ తీ పీల్చుకుంటాయి కాబట్టి కొంచెం ఒక గ్లాసున్నర వరకు వేసుకొని ఒక ఐదు నిమిషాల నుంచి ఆ ఏడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. కానీ అసలు ఎందుకు వేస్తున్నామో అనేది మర్చిపోయి ఇప్పుడు ఏంటంటే వీలు కూడా పడట్లేదు. కోన్స్ అని లేదంటే సాంబ్రాణి కప్స్ వస్తున్నాయి కదా, కప్ సాంబ్రాణి అవన్నీ కొనేసి వెలిగిస్తున్నాం. అలా కాకుండా నిప్పుల మీద వేసిన సాంబ్రాణికి అదొకలాంటి ఫీల్ ఉంటుంది, బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇలా నిప్పులు చేసే సాంబ్రాణి అయితే వేస్తారు. మీలో ఎవరైనా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. కొబ్బరి చిప్పలకి కొబ్బరి డొక్కలు ఉంటాయి. డొక్కలు అంటే కొబ్బరికాయ ఉంటుంది కదా, అవి వలిచిన తర్వాత డొక్కలు వస్తాయి. వాటిల్లో కూడా మనకి సాంబ్రాణి వేస్తారు పెద్దవాళ్ళు. చిన్నోడు పుట్టినప్పుడు అంటే వాడు వింటర్ సీజన్లో పుట్టాడు. అమ్మ ఎక్కువ డొక్కల్లోనే సాంబ్రాణి వేసేది, లేదంటే ఊళ్ళలో కాబట్టి ఎవరొకరు పొయ్యి వెలిగించేవారు. నిప్పులు తెచ్చి ఆ నిప్పుల మీద వేసేది. కుషాల్ అయితే సమ్మర్ సీజన్లో పుట్టాడు కాబట్టి వాడి కోసం అయితే సాంబ్రాణి వేసేవాళ్ళం. సాంబ్రాణికి ఏంటంటే మట్టిది ఉంటుంది కదా, అది కొని వేస్తే చాలాసార్లు పగిలిపోయిందన్నమాట. పిల్లలు ఆడుకోవడం, పగలగొట్టడం అలా. అందుకని నేను ఇది తీసుకున్నాను. మొన్నటి వరకు అయితే మీకు చూపించాను కదా, అట్ల రేకులో వేసేదాన్ని, కానీ చూడడానికి అస్సలు బాగాలేదు, ఆడ్గా కనిపిస్తుంది అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. మట్టిదే తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకు మట్టిది పగులుతుందని మొన్న మీషోలో తీసుకున్నాను. వన్ సెవెంటీ నైన్ సిక్స్టీ నైన్ రూపీసో పడింది ఇదైతే. నిప్పులు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇదేం పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. కొబ్బరి చిప్పని స్టవ్ మీద పెట్టేసి జస్ట్ అది వెలిగింది అనుకోగానే ఆఫ్ చేసేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా కొబ్బరి చిప్ప దానికి అంతటికే వెలుగుతుంది అన్నమాట. అది పూర్తిగా వెలిగేంత వరకు ఉంచక్కర్లేదు, ఒక్క నిమిషం ఉంచి ఆఫ్ చేసేస్తే అది మామూలుగా వెలుగుతుంది. దాన్ని అప్పుడు మనం ఇలా పుల్కా స్టాండ్కి దేనికైనా మార్చుకోవచ్చు. డైరెక్ట్ మంట మీద పెట్టడం ఇష్టం లేకపోతే పుల్కా స్టాండ్ కానీ ఏదైనా ఇలా ఫ్లక్కర్తో పట్టుకుని ఇలా ఉంచినా మనం సరిపోతుంది. నిప్పులు రెడీ అయ్యాక సాంబ్రాణి వేసుకోవడమే. సాంబ్రాణి మెయిన్ మన ఇంట్లో వేయడం వల్ల, అంటే పూజ అలా అని కాదు కానీ సైంటిఫికల్గా నాకు పూజలు వ్రతాలు అలాంటివి నేను పెద్ద పెద్ద టాపిక్స్ అస్సలు మాట్లాడను. నాకు ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ఏదన్నా కూడా తప్పుగా అనిపిస్తుంది, అందుకే నేను ఏం మాట్లాడను. నాకు ఎక్కువగా డిస్కస్ చేయడం కూడా ఇష్టం ఉండదు. కాకపోతే పెద్దవాళ్ళు పాటించినవి కొన్ని కొన్ని అవి సైంటిఫికల్గా కూడా చాలా ప్రూవ్ అయ్యాయి. సాంబ్రాణి వేయడం వల్ల ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ వైబ్ అనేది అసలు చెప్పలేము. నెక్స్ట్ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఇలాంటివి ఏమున్నా సరే పోతాయి చిన్నపిల్లలకి. అందుకే అప్పుడు చంటి పిల్లలకి సాంబ్రాణితోనే తల ఆర్చేవారు. పెద్దవాళ్ళని కూడా తలస్నానం చేశాక సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు అసలు అంత ఖాళీ ఉండట్లేదు, వీలు కూడా పడట్లేదు కదా. తీసుకునే సాంబ్రాణి కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే, అప్పుడు నేను బాలింతగా ఉన్నప్పుడు అవి పాతకాలం షాపులు ఉండేవి. అక్కడే మనకి సాంబ్రాణి అని పాతవి దొరుకుతాయి కదా, గానుగ నూనె అలాంటివి దొరికే చోట అయితే అప్పుడు తెచ్చేవారు మా ఇంట్లో అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను అంబికానే వాడుతున్నాను. తర్వాత ఈ సాంబ్రాణిలో మనం దశాంగం కూడా వేసుకోవచ్చు. లాస్ట్ టైం వీడియోస్లో కూడా చూపించాను కదా, ఈ దశాంగం పొడి కొంచెం చెక్క పొడిలాగా ఉంటుంది, జవ్వాది కూడా వేసుకోవచ్చు. ఇలాంటివి వేయడం వల్ల ఇంట్లో మనకి తెలియకుండానే నెగిటివ్ ఏమైనా ఉంటే పోతుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. మెయిన్ ఇది. దానివల్ల ఇలాంటివి అప్పుడప్పుడు సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. నేను పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు, ఫీవర్స్ వచ్చి ఒక వన్ ఆర్ టూ డేస్ ఉండి తగ్గిపోతాయి కదా, ఎలాంటి ఫీవర్ వచ్చినా లేదా ఫ్లూస్ అలాంటివి వచ్చినప్పుడు జలుబులు చేసి కొద్ది రోజులు తగ్గిపోతాయి కదా, అప్పుడు మంచిగా అందరూ స్నానాలు తలస్నానాలు చేసి రూమ్స్ అన్నీ క్లీన్ చేశాక ఖచ్చితంగా నేను సాంబ్రాణి వేస్తాను. ఈవెన్ పీరియడ్ టైంలో కూడా ఆఫ్టర్ క్లీనింగ్ ఇల్లంతా క్లీన్ చేశాక సాంబ్రాణి వేస్తాను. నాకు ఇది ఒక అలవాటు అయితే అయిపోయింది. ఇదైతే కోటింగ్ వచ్చింది పైన, హ్యాండిల్ ఏమో మనకి చక్కగా వచ్చింది. ఈ కోటింగ్ ఖచ్చితంగా పోతుంది, కాకపోతే బౌల్ బాగానే ఉంది, హ్యాండిల్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
వీడియోలో చూపించింది కాకుండా ఇంకొకసారి వేసాను నేను సాంబ్రాణి. కలర్ అయితే ఏం మారలేదు, లోపల కొంచెం నల్లగా అయింది. కానీ ఒకవేళ కలర్ మారినా గిన్నె మాత్రం అలానే ఉంటుంది కదా, పర్లేదు అని అనిపించింది. మరి మీకు ఈ ప్రోడక్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే వర్తే, పర్లేదు అని అనిపించింది. నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా మన ఇల్లు ఇప్పుడు ఎలాగా పండగలు సీజను ప్లస్ వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి, ఇంకొద్ది కొద్ది ఇంకా శీతాకాలం ఇలానే ఉంటుంది కదా, మన ఇంట్లో స్మెల్ రాకుండా మంచి డివైన్ ఫీలింగ్తో ఉండే ఒక మంచి డిఐవై అయితే చేస్తాను. అది కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఈ రెసిపీస్ కానీ లేదా నా టిప్స్ కానీ నా వ్లాగ్స్ కానీ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.